పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం మండల కేంద్రంలోని అంతర్గాం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నూతనంగా వెలువడినటువంటి జి ఎన్ ఎస్ ఎస్ రోవర్ రైతులకు రైతుల భూమి హద్దులు తక్కువ సమయంలో కొలవటానికి నూతనంగా వెలువడినటువంటి నూతనంగా వెలువడినటువంటి జి ఎన్ ఎస్ ఎస్ సర్వే రోవర్ పరికరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అంతర్గాం తహసీల్దార్, తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షులు తూము రవీందర్ పటేల్ మాట్లాడారు.
మన జిల్లాలో అన్ని మండలాలకు ఈ రోవర్ సర్వే చేయడానికి రోవర్ అనే పరికరాన్ని లేటెస్ట్ టెక్నాలజీతో సరఫరా చేయడం జరిగింది. మన అందరి తహసీల్దార్ల కార్యాలయాలకు అందించడం జరిగింది. ఈ రోవర్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే దాని యొక్క చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఆపరేషన్ చేసేవారు కూడా ఒకటే సర్వేయర్తో కూడా సరిపోతుంది. ఆ మన భూముల రైతుల యొక్క భూముల సర్వే నంబర్ సరిహద్దులను పర్ఫెక్ట్గా ఖచ్చితంగా వాటిని నిర్ణయించి ఆ హద్దులను నిర్ణయించి మనకు రైతులకు ఈ గొడవలు ఇవన్నీ జరగకుండా చూపించే యంత్రమే ఇది రోవర్. కాబట్టి ఈ రోవర్ను మా మండలం కార్యాలయం సంబంధించిన సర్వేయర్ గారు, తర్వాత వారి యొక్క అసిస్టెంట్స్, తర్వాత మా కార్యాలయంలో అందరి సిబ్బంది కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రోవర్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు మన కార్యాలయంకు వచ్చిన ప్రజలు కూడా హాజరవుతున్నందుకు వారికి కృతజ్ఞతలు. అంటే ఈ పరికరాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అంతకుముందేమో ఎక్కువ టైం తీసుకుంటుండే ఆ హద్దులు నిర్ణయించడానికి, ఇప్పుడు అట్లా కాకుండా తక్కువ టైంలోనే నిర్దిష్టమైన హద్దులను చూపించే పరికరం రోవర్. ఈ రోవర్ను సద్వినియోగం చేసుకోవాలి. రైతులకు కూడా సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయని ఆశిద్దాం. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యంగా మన సర్వే డిపార్ట్మెంట్కు సంబంధించి మా సర్వేయరు లలిత గారు, వారి సిబ్బంది, తర్వాత మా జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్ గారు, assistant director of survey and records, తర్వాత వారి కార్యాలయ సిబ్బందికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఇట్లా మన మండలంలో, మన అంతర్గా మండలంలో ఎక్కువ భూమి సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ రోవర్ చాలా మనకు ఇక్కడ యూస్ఫుల్. కాబట్టి రోవర్ను మనం సద్వినియోగం చేసుకుందాం. మీ సమస్యలు, భూముల సమస్యలు అనేది తొందరగా పరిష్కారం అయితే మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you, నమస్కారం.